ఇటీవల చంద్రుడిపైకి జపాన్ ఒక ప్రయోగాన్ని చేపట్టింది. అయితే చంద్రుడిపై సాఫ్ట్ ల్యాండింగ్ కాకుండా తలకిందులుగా జపాన్ ల్యాండర్ దిగింది. దీంతో ఆ ప్రయోగం పనిచేస్తుందా లేదా అనే సందేహాలు వ్యక్తం అయ్యాయి. సోలార్ ప్యానెళ్లు కిందికి ఉండటంతో బ్యాటరీలతో పనిచేసిన ఆ ల్యాండర్ ఇక తిరిగి పనిచేయదు అని అంతా భావించారు. కానీ అద్భుతం జరిగింది. ఆ ల్యాండర్ లేచింది, తిరిగి తన పనిని ప్రారంభించింది. అంతేకాకుండా ఫోటోను కూడా తీసి భూమి మీదికి పంపించింది. ఈ విషయాన్ని జపాన్ అంతరిక్ష పరిశోధనా సంస్థ జాక్సా వెల్లడించింది. జాబిల్లిపైకి తాము ప్రయోగించిన ల్యాండర్ తిరిగి పని చేయడం ప్రారంభించిందని జాక్సా తాజాగా ప్రకటించింది. చంద్రుడిపై సూర్యుడి గమనం మారడంతో స్లిమ్లోని సోలార్ ప్యానెల్స్ పై సూర్యుడి కిరణాలు పడ్డాయని జాక్సా తెలిపింది. దీంతో ఛార్జింగ్ అయి స్లిమ్ పని చేయడం ప్రారంభించిందని పేర్కొంది. అందులోని టెక్నికల్ సమస్యను పరిష్కరించామని, దీంతో ఆదివారం రాత్రి ల్యాండర్తో కమ్యూనికేషన్ వ్యవస్థ ప్రారంభం అయిందని వెల్లడించింది. చంద్రుడిపై ప్రయోగాలు చేసేందుకు జపాన్ కొన్ని రోజుల క్రితం smart lander for investigating moon slim అనే ప్రయోగాన్ని చేపట్టింది. ఈ స్లిమ్ ఈ నెల 20వ తేదీన చంద్రుడిపై ల్యాండ్ అయింది. అయితే ఆ స్లిమ్ సాఫ్ట్ ల్యాండింగ్ కాకుండా తలకిందులుగా ల్యాండ్ కావడంతో అసలు సమస్య తలెత్తింది. అందులో ఉన్న సోలార్ ప్యానెళ్లపై సూర్యకిరణాలు పడకపోవడంతో ముందుగా అందులో ఉన్న బ్యాటరీల నుంచి శక్తిని తీసుకుని పనిచేసింది. అయితే సోలార్ ప్యానెళ్లపై సూర్యకాంతి పడకపోవడంతో విద్యుదుత్పత్తి నిలిచిపోయి అది పనిచేయకుండా పోయింది. తాజాగా ఆ సమస్య తీరిపోయినట్లు జాక్సా వెల్లడించింది. చంద్రుడిపై అత్యంత కష్టమైన సాఫ్ట్ ల్యాండింగ్ కోసం జపాన్ చేసిన ప్రయత్నాలు చాలా వరకు ఫెయిల్ అయ్యాయి. అయితే స్లిమ్ ప్రయోగంలో అత్యంత ఖచ్చితత్వంతో ల్యాండ్ చేయాలని నిర్ణయించిన జాక్సా దానిపైనే దృష్టి పెట్టింది. దీనికోసం కేవలం 100 మీటర్ల వెడల్పైన జోన్ను మాత్రమే ల్యాండింగ్కు ఎంచుకుంది. అయితే అనుకున్న ప్రకారమే అక్కడ ల్యాండర్ను దించిన జపాన్ స్లిమ్ తలకిందులుగా పడటంతో ఈ పరిస్థితి తలెత్తింది. అయితే చంద్రుడిపై 14 రోజుల పాటు ఉండే రాత్రి వేళల్లో ఉండే గడ్డకట్టే చలిని సైతం తట్టుకుని పనిచేసేలా స్లిమ్ను తయారు చేసినట్లు ఇప్పటికే జాక్సా వెల్లడించింది.